అండి, అక్టోబర్ మంత్ కిట్ అండి. టూ కలర్స్ థ్రెడ్స్, తేనె మైనం తేనె మైనం ఇంకా పెద్ద ముక్క వస్తుంది, కటింగ్లో ఉంది. ఓకేనా? పెద్ద ముక్క వస్తుంది ఇంకా. తర్వాత ఈ పెన్నులో మీకు సూదులు ఉంటాయండి, నాలుగు సూదులు వస్తాయి. పన్నెండో నెంబర్ అండి, పన్నెండో నెంబర్ సూదులు నాలుగు వస్తాయి. తర్వాత మీకు నైఫ్ అండి, నైఫు. ఇది వచ్చేసరికి మీకు సురస అంటారు, కొత్తిమీర అంటారు అది. తర్వాత జంప్ రింగ్స్, హుక్స్లు, బ్యాక్ హుక్స్లు, ఇవి కట్స్ అంటారు అవి. తర్వాత ఇవి వచ్చి మనకి లారియల్ పర్ల్స్, ఈ వైట్ కలర్లో ఉన్నాయి లారియల్ పర్ల్స్. ఈ గోల్డ్ కలర్లో ఉన్నాయి మాత్రం నిమ్మగుత్తులు అంటారు, పలకసర్లు అంటారు. ఓకేనా? డాలర్ ఒకటి వస్తుందండి ఇలాగా. తర్వాత దీనిలో వచ్చేసరికి ఇవి క్యాప్స్ అంటారు, క్యాప్స్, కట్టు తీగ, two mm gold beads, four mm gold beads and ఇవి పట్టీలకు వేసుకునే హుక్కులండి. తర్వాత ఇవి వచ్చి back side threads and back side వేసుకునే చైన్స్ అన్నమాట ఇవి. ఓకేనా? థ్రెడ్స్, చైన్స్ రెండు రకాలు. బీచ్ పర్ల్స్ అంటారండి, ఆరు లైన్లు ఉంటాయి బీచ్ పర్ల్స్. తర్వాత ఇవి ఫోర్ లైన్స్ ఉంటాయి, మోనాలిసా బీడ్స్ ఫోర్ లైన్స్ ఉంటాయి ఇవి. మెజర్మెంట్ టేపు. ఇవి వచ్చేసరికి ఈ బ్లూ కలర్లో ఉన్నాయి చిన్నవి మోనాలిసా బీడ్స్. తర్వాత ఈ మల్టీ కలర్లో ఈ డుల్డుల్ బీడ్స్. తర్వాత సైడ్ పెండెంట్స్ రెండు వస్తాయి, సైడ్ పెండెంట్స్ డక్స్. ఇందులో వచ్చేసరికి టెన్ ఐటమ్స్ ఉంటాయండి, టెన్ ఐటమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి త్రీ ఎంఎం స్పిన్నర్స్. ఈ కలర్ వస్తాయి, ఈ కలర్ వస్తాయి, ఈ ఫోర్ లైన్స్ వస్తాయి, ఈ ఫోర్ లైన్స్ వస్తాయి. ఇది పర్ల్స్ చైను. ఇవి ముత్యాలేనండి, త్రీ ఎంఎం. తర్వాత ఇవి పగడాలు అంటారు, త్రీ ఎంఎం. ఇవి multi multi colour beads spinners. వీటితో పాటు ఈ ముత్యాలు కూడా వస్తాయండి. Six mm, three four mm ఉంటాయి. సిక్స్ ఎంఎం రెండు లైన్లు, ఫోర్ ఎంఎం రెండు లైన్లు ఉంటాయి. ఇదండి కిట్ మొత్తం.